హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈ రోజైతే సూపర్ టేస్ట్తో ఆకాకరకాయ మసాలా కర్రీ ఎలా వండుకోవాలో చూద్దామండి. ఈ ఆకాకరకాయ కూర ఇలా వండుకున్నామంటే చాలా బాగుంటుంది అనమాట. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఆకాకరకాయలు కూడా మనకి అంతమాను దొరకవు అనమాట అండి. ఇలా ఈ రోజుల్లో దొరుకుతాయి. ఈ ఆకాకరకాయలు అయితే చేదనేది ఏమి ఉండదండి అసలు. ఎలా వండుకోవాలో చూద్దాము. ఇవి ఫ్రెష్గా ఉన్న ఆకాకరకాయలు అర కేజీ తీసుకున్నాను అనమాట అండి. కూర అయితే చాలా బాగుంటుంది. ముందుగా మనం ఆకాకరకాయలన్నీ కూడా వాటర్లో వేసుకుని ఒకసారి కడిగేసి మళ్ళీ వాటర్ పోసుకుని ఒక పది నిమిషాలు మనం నీళ్ళలో వదిలేసామనుకోండి, దాంట్లో ఏమన్నా డస్ట్ ఉంటే పోతుంది అనమాట. ఎందుకంటే మనం ఆకాకరకాయలు అనేవి చెక్కం కదండి, అవి పైన ఇలా ఉంటుంది కదా, దాంట్లో డస్ట్ పడుతుంది అనమాట. అందుకని ఒకసారి మళ్ళీ నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఈలోపు మనం ఉల్లిపాయలు కోసుకుందాము. ఉల్లిపాయలు వచ్చి అర కేజీ ఆకాకరకాయలకి నేనైతే పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను అనమాట అండి. మీడియం సైజు, చిన్న సైజు అనుకోండి ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకోవాలన్నమాట. అలాగే ఒక పచ్చిమిరకాయ కోసుకుని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆకాకరకాయలు కూడా కోసేసుకుందామండి. ఆకాకరకాయలు వచ్చి ఇలా నిలువుగా కోసుకుని అడ్డంగా కోసుకోవాలన్నమాట. లేదు నిలువుగా అయినా ఉంచేసుకోవచ్చండి పెద్ద ముక్కల్లా కావాలనుకుంటే. కాయలు అయితే లేతగా ఉంటే కనుక మనం ఎక్క తీసుకోని అవసరం లేదండి. ఇక్కడ నేను కోస్తున్నాను చూసారు కదా, ఇలా ఆ చివర ఈ చివర ముక్క తీసేసి కోసేసుకోవచ్చు. అదే కాయ ముదిరిపోయిందనుకోండి, లోపల గింజలు ఉంటాయి కదండి, ఆ గింజ అనేది కూరలో వేసుకున్నామంటే బాగోదన్నమాట. కసకసలాడుతూ ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టపడరు తింటాకి గింజలు అలా ఉన్నాయంటే. అలాగే పెద్దవాళ్ళు కూడా తినలేరు గింజలు కరకరలాడుతుంటే. అందుకనేసి మనం ముదిరికాయ అయినప్పుడు ఏం చేయాలంటే లోపల గింజ అనేది ఒలిచేసుకోవాలన్నమాట అండి. ఈ కాకరకాయలు అయితే చాలా బాగున్నాయండి. గింజ అయితే ముదరలేదు, కాయలన్నీ కూడా లేతగానే ఉన్నాయి చూసారు కదా. నాకైతే ఒక అర డజన్ కాయలే ఇలా ఎక్కువ వచ్చినాయి అనమాట. ఇదిగోండి, ఇలా ఎక్కువ వచ్చినప్పుడు ఇలా కత్తిపీటను పెట్టి లాగేసుకోవాలండి. ఇలా నిలువుగా కోసుకున్నాక అంతే, చాలా ఈజీ అనమాట ఆకాకరకాయలు. ఇలా మొత్తం మనం కోసేసుకున్నాక ఇప్పుడు కూర ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. మనం ఆకాకరకాయలు కూర వండుకోవడానికి కొంచెం మసాలా అయితే రెడీ చేసుకోవాలన్నమాట అండి. పచ్చి మసాలా. ఈ పచ్చి మసాలాయే మనకి ఆకాకరకాయల కూరకి టేస్ట్ అనేది బాగా వస్తుందండి. చూద్దాము. ఇదిగోండి పచ్చి మసాలా ఏంటంటే నేను కొంచెం జీడిపప్పులు, అంటే ఒక స్పూన్ జీడిపప్పులు, ఒక స్పూన్ గసగసాలు, చిన్న కొబ్బరి ముక్క వాటర్లో నానబెట్టాను అనమాట అండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు అండి. చిన్న చిన్న ముక్కలుగా ఇలా నానబెట్టుకోవాలి ఒక గంట.
అలాగే ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, చిన్ని దాల్చిన చెక్క, రెండు ఇలాచి, ఒక నాలుగైదు లవంగాలు, ఒక అర డజన్ వెల్లుల్లి రబ్బలు వేసుకునండి. ఇగోండి ఇక్కడ నేను మిక్సీ జార్లో వేసాను చూసారా, ఇలా మొత్తం మనం పేస్ట్లా ఆడేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ అనేది మొత్తం గుజ్జులా కాకుండా కొంచెం బరగ్గా ఉండేలా చూసుకోండి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం ఇవన్నీ రెడీ చేసుకున్నాక కూర అయితే పొయ్యి మీద వేసుకోవాలి కదండి. ఇప్పుడు పొయ్యి అంటించుకుని దాక పెట్టేసుకుందాము. దాగ హీట్ ఎక్కాక సరిపడగా ఆయిల్ అనేది పోసుకోవాలండి. ఆయిల్ కాగాక ఇప్పుడు ఒక పచ్చిమిరకాయ ముక్కను, అలాగే మనం కోసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని సిమ్లో ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి. ఒకసారి మళ్ళీ మూత తీసి మళ్ళీ కలిపేసుకుని ఇంకొక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. అంటే ఉల్లిపాయ ముక్కలు అనేవి లైట్ గోల్డ్ కలర్ వచ్చేలా ఉండాలన్నమాట. ఇదిగోండి ఇలా వేగితే సరిపోతాయి. ఇప్పుడు మనం కోసి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నీ వేసేసుకుందాము. అలాగే కాకరకాయ ముక్కలు వేయగానే సరిపడగా ఉప్పు వేసుకోవాలన్నమాట అండి. మళ్ళీ కావాలితే తర్వాత కొంచెం వేసుకోవచ్చు. ఉప్పు వేసుకుని ఇలాగా కలిపేసుకోవాలండి. మనం ఒకసారి బాగానే మిక్స్ చేసుకుని ఉప్పు అంతా ముక్కలకు పట్టేలాగా కళ్ళుప్పు అయినా వేసుకోవచ్చండి, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇలా కలిపేసాక ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలన్నమాట. అప్పుడు మనకేమవుతుందంటే ఈ ఉప్పు అంతా ముక్కలకు పట్టి బాగా గుజ్జులా ఉడుకుతుంది. అలా ఉడికాక మళ్ళీ ఒకసారి మూత తీసి మళ్ళీ కలిపేసుకునండి. ఇంకొక పది నిమిషాలు సిమ్లో అలా మగ్గనిచ్చుకోవాలన్నమాట. మనం మధ్యలో కలుపుకుంటూ ఉంటూ అలా మగ్గనిస్తే మనకి కాకరకాయ ముక్క అనేది మొత్తం ఉడికిపోద్ది అనమాట, మెత్తగా గుజ్జులాగా. చూసారు కదా, ఇలా పది పదిహేను నిమిషాలు పట్టిందనమాట నాకు ఈ ముక్కలన్నీ మగ్గడానికి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ వేసేసుకుందాము. ఆ కాకరకాయలకి నూనె అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి. ఈ మసాలా పేస్ట్ అనేది కూడా మొత్తం వేసుకునే అవసరం లేదండి. ఒక మూడు నాలుగు స్పూన్లు అయితే వేసుకోవచ్చు. వేసుకున్నాక ఇలా ఒకసారి ఒక ఐదు నిమిషాలు ఈ మసాలా అంతా పచ్చివాసన పోయేలాగా ఇలా మొత్తం కలుపుకుంటూ వేగించుకోవాలన్నమాట అండి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ వేగించుకోవాలి. ఇలా వేగాక మనం ఇప్పుడు సరిపడగా కారం, అలాగే కొంచెం పసుపు వేసుకునండి. ఉప్పు మనం ముందు వేసుకున్నాం కదా, చూసుకుని తర్వాత వేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకుని ఇప్పుడు సరిపడగా వాటర్ అనేది వేసుకోవాలన్నమాట అండి. ఎందుకంటే మనకు ముక్క అంతా ఉడికిపోయింది కాబట్టి వాటర్ అనేది ఎక్కువ పట్టదనమాట అండి. చూసారు కదా, ఒక చిన్న గ్లాసుడు వాటరే పడుతుంది, ఎక్కువ ఉడకనవసరం లేదనమాట. ఆ కాకరకాయ అంతా మనకి నూనెలో మగ్గిపోయింది. అలా మగ్గడం వల్ల కూర అనేది టేస్ట్ బాగుంటుంది అనమాట. గ్రేవీ కూడా చాలా బాగుంటుందండి. ఈ టేస్ట్ అయితే ఎంత బాగా వస్తుందో మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి కూర ఎలా వచ్చిందో కూడా.
చూసారు కదా! ఇదిగోండి, ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసాక ఒకసారి కలిపేసుకుని మనం కొంచెం కొత్తిమీర చల్లుకుని మళ్ళీ ఇంకోసారి కలిపేసుకునండి. ఒక పది నిమిషాలు మూత పెట్టుకుని సిమ్లో ఉడికించుకోవాలన్నమాట. మధ్యలో ఒకటి రెండు సార్లు కలుపుకోవాలండి. ఇదిగోండి, కూర అనేది ఇలా దగ్గర పడిపోద్ది అనమాట. ముక్క అయితే భలే అసలు తీగల్లా ఉడికిపోద్ది అనమాట అండి. ఆకాకరకాయలు చేదనుకుంటారు కానీ కాదండి. చూసారుగా, పది నిమిషాల తర్వాత కూర అయితే మనకి ఇలా దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లేసి పొయ్యి కట్టేసుకుందాము. కూర ఎగిరిందని మనకు తెలియడానికి చుట్టూ నూనె అనేది ఇలా వస్తుంది అనమాట. ఇక్కడ వస్తుంది చూసారా, అలా వస్తుందండి. అప్పుడు మనకి కూర అనేది టేస్ట్ బాగుంటుంది. కూర ఉడుకుతుంటే భలే వచ్చిందిలేండి. ఎప్పుడెప్పుడు అన్నం తినేద్దామా అన్నంత అనిపించింది అనమాట. మీరు కూడా ట్రై చేయండి.